హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. AMMAYIGAARI RUCHULU ఛానల్లో నేను పెట్టేటువంటి రెసిపీస్ మీకు చాలా బాగుంటాయండి. సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలా బాగుంటాయి. సింపుల్గా మనం ఎవరైనా చేసుకోగలిగేటట్టుగా నేనైతే రెసిపీస్ అయితే అప్లోడ్ చేస్తాను.
హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఆలుతో నేను methi curry చేశానండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను 3 ఆలుగడ్డలు, 3 మెంతికూర కట్టలు, 3 పచ్చిమిర్చి అయితే తీసుకోవడం జరిగింది. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ముందుగా నేనైతే మెంతికూర అయితే కట్ చేసుకొని వాష్ చేసి అయితే పెట్టుకోవాలండి. ఆలు కూడా పీల్ ఆఫ్ చేసుకొని మనకి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫస్ట్ మనమైతే పోపు చేసుకోవాలన్నమాట. అవి కాస్త ఫ్రై అయ్యేలోపు మనకి మెంతికూర కూడా కడిగి వాష్ చేసుకొని పెట్టుకోవాలి. మెంతికూరని సాధారణంగా మనకు టమాటాలతో కానీ ఉల్లిపాయలతో కానీ చేస్తారండి, చాలా బాగుంటుంది. టమాటా ఉల్లిపాయలతో చేస్తే కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆ విధంగా చేయొచ్చు. ఈ విధంగా మనం ఆలు కూడా వేసి చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఆలుని ఫస్ట్ మనం బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనకి ఇందులోకి మెంతికూర వేసుకొని చేయాలన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగానైతే ఆలు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని అది కూడా కాస్త అలా కలుపుకున్న తర్వాత మెంతికూరనే కాదండి, మెంతులతో కూడా మనకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయన్నమాట. మనం ఎర్లీ మార్నింగ్ నైట్ మెంతులు నానబెట్టుకుని ఎర్లీ మార్నింగ్ వాటర్ తాగితే మన హెల్త్కి సంబంధించి కూడా చాలా ప్రయోజనాలు ఉంటాయి. మన చర్మం కాంతివంతంగా ఉండడానికి, హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు కూడా హెయిర్ గ్రోతింగ్ ఉండడానికి కూడా వీటిని వాడవచ్చు అనమాట. మన డైట్లో చేర్చుకోవచ్చు. అంతేకాకుండా ఇది కూరగాయలతో మెంతికూర అనేది కూరగాయలతో వండుకొని తినడం వలన మనకి జీర్ణశక్తి అనేది మెరుగవుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలో ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నా కూడా మనకి కంట్రోల్ చేస్తుంది అనమాట. దీంట్లో ఇది తినడం వల్ల మనకు ముఖ్యంగా చర్మానికి సంబంధించి, జుట్టు ఆరోగ్యానికి సంబంధించి చాలా యూజెస్ ఉంటాయండి. తప్పకుండా మన డైట్లో మాత్రం మెంతికూరనైతే చేర్చుకోవాల్సిందే.
ఇలా కాస్త అలా మెంతికూర వేసుకొని ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి అయితే ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ అండ్ కారం పొడి కూడా వేసేసుకొని బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. ఇంకా మనకు ఇందులో ఆయిల్ అవసరం ఉండదండి. అంటే ఇందులో ఆ వాటర్ అనేది అవసరం ఉండదండి మనకి. ఇంకా మనం ఆయిల్తోనే ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. అంతేకాకుండా మనకు మెంతికూరలో కావాల్సినటువంటి మన హెల్త్కి సంబంధించి ఫైబర్, ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు కూడా పుష్కలంగా ఉంటాయి. కాబట్టి మనకి ఇంకా హెల్త్కి సంబంధించి చాలా యూజెస్ అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మనకు కర్రీ అనేది ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే కావాలి అనుకుంటే మనకు కర్రీ చల్లారిన తర్వాత నిమ్మరసమైనా కలుపుకోవచ్చు, లేదా ఈ టైంలో మనము 2 స్పూన్ల పెరుగైనా వేసుకొని చేసుకోవచ్చు. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒకసారి సాల్ట్ కూడా వేసుకోవాలి. దీనివల్ల ఇంకా మనకి సంబంధించి ఇమ్యూనిటీ పవర్ని అయితే మనం గెయిన్ చేసుకోవచ్చు అనమాట. కొన్ని రకాల క్యాన్సర్ల నుండి కూడా మనం బయటపడవచ్చు. దీన్ని డైట్లో చేర్చుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మనం కంపల్సరీ వీక్లీ వన్స్ అన్న మెంతికూర తినడం బెటర్ అనమాట. ఈ విధంగా కర్రీ అయిపోయిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి మెంతికూర అనేది, menthi aaloo curry అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది రైస్లో కానీ టిఫిన్స్లో కానీ పెట్టుకొని తినొచ్చు. చాలా మంచి కాంబినేషన్ అండి, బాగుంటుంది ఈ రెసిపీ. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you. Keep watching. Please support me. Thank you.